హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది శుక్రవారం రోజుదే అండి వీడియో. ఉదయం ఫోర్కే ఫోర్ థర్టీకే అనమాట. నేను ఫోర్కే లేచానండి. ఈరోజు పాలు పోయాలి అని బయట చూపిస్తా చూడండి. బయట క్లీన్ చేశాను అనమాట. అందరూ లేచారు. చాలామంది పాలు పోయ పోయాలా అనుకున్న వాళ్ళందరూ లేచారనమాట. ఇక్కడైతే రెండు రోజులు పోస్తారు చాలామంది. నిన్న పోసారు, ఈరోజు కూడా పోస్తారనమాట. అంటే ఒక ఫ్యామిలీనే రెండు రోజులు పోసొస్తుందండి. మేమైతే ఒక్కరోజే పోసొస్తాము. రెండు ఒకరోజు పుట్ట పాలు పోసొస్తారు, ఇంట్లో మళ్ళీ పూజ చేసి రెండో రోజు పోసొస్తారనమాట. నేనైతే అన్నీ కలిపి ఒకటే రోజే పోస్తానండి. కొంతమంది నోములు ఉన్న వాళ్ళు కూడా రెండు రోజులు పోసొస్తారనమాట. ఇక్కడైతే రవ్వ కేసరి చేస్తున్నా. చిన్న గ్లాస్ చేశానండి రవ్వ కేసరి. అంతే, ఎవ్వరు ఉండరు కదా ఇంటి దగ్గర, స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు. అందుకనే కొంచెమే చేశాను అనమాట, ఒకే దేవుని దగ్గర పెట్టడానికి. మా నూనె నూనె కాదు, వాటర్ తీసుకొని కొంచెం బాగా వేడెక్కిన తర్వాత చిన్న గ్లాస్ రవ్వ వేసానండి. అంతే, చక్కెర వేసి బాగా ఉడికిన తర్వాత నెయ్యి, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా చేసుకున్నా అండి. అంతే, ఇదైతే చాలా బాగుంటుంది ప్రసాదం, తొందరగా కూడా అయిపోతుంది కదా. ఇంకా మా పిల్లలు లేయకముందే నేనైతే ఇట్లా పూజ రెడీ చేసేసుకున్నానండి. మా పిల్లలు నేను ఎప్పుడైనా అంతే అండి, శుక్రవారం రోజు పూజ చేయాలనుకున్నా లేదంటే పండగ రోజు పూటలైనా కూడా నేను తొందరగా లేచి మా పిల్లలు లేవకముందే పూజ చేసేస్తాను అనమాట. నాకు పెద్దగా టెన్షన్ ఉండదు, లేదంటే వాళ్ళ దగ్గర ఇక్కడ పూజ కలా చేయలేను అనమాట. అందుకని నేను తొందరగా రెడీ చేస్తాను అనమాట. వాళ్ళు లేచేసరికి అన్నీ రెడీ పెడితే ఇక్కడ లెమన్ రైస్ కూడా చేశానండి కొంచెము. ఇంకా లంచ్ బాక్స్ కూడా కావాలి కదా అని, వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయన్నమాట. అందుకనే తొందరగా పాలు పోపించి స్కూల్లో దగ్గర వదిలిపెట్టి రావాలని తొందరగా చేసేసామండి. చూడండి, ఇలా నాకు వీలైనంత వరకు నేను చేసుకుంటాను అనమాట. ఇక్కడైతే నువ్వుల ముద్దలు దేవుని దగ్గర పెట్టడానికి ఇలా చిన్న చిన్నగా ఇలానే చేస్తాం మేమైతే. కొంతమంది రౌండ్గా కూడా చేస్తారు, మేమైతే ఇలానే చేస్తామండి. మళ్ళీ ఇంట్లోకి అయితే మాత్రం కొంచెం పెద్దగా చేసుకుంటామన్నమాట. బయట చూడండి ముగ్గు ఇలా వేసేసాను. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. సిక్స్ థర్టీ కొంచెం వెలుతురు వచ్చినాక నేను బయట ముగ్గు వేసుకున్నా. చాలా సింపుల్గానే వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. పెద్దగా కూడా వేస్తాను ఎప్పుడైనా, కానీ ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రం చిన్నగానే వేస్తాను అనమాట. ఇంకా ఇట్లా చెండు పూలు ఉంటే కొన్ని పెట్టేసాను అనమాట. బాగుంది కదా. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయిందండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది మా ఇంట్లో అయితే. ఇంకా మేము పాలు పోయేసి రావడానికి వెళ్తున్నాం అనమాట. చిన్నగా నాకు వచ్చిన విధంగా చేసుకుంటా అండి నేనైతే ఇంట్లో. ఇంకా ఇలా సింపుల్గా అయితే మేము రెడీ అయిపోయాము, వెళ్తున్నాం అనమాట. నేను మా పెద్ద బాబు ముందు వెళ్తున్నాము, మా ఆయన మా చిన్న బాబు వెనకలు వస్తున్నారనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గరే అండి పంప్ హౌస్ అని ఉంటుంది, అక్కడ ఉంటుందన్నమాట పుట్ట. నేనే వీడియో తీపిచ్చాను మా పెద్ద బాబుతో, తీననా అని. కొద్దిగా తీసాంలేండి, అంత ఏం తీయలేదు.
ఇక్కడ పంప్ హౌస్ లోపల అనమాట. ఇక్కడ రైట్ సైడ్ పుట్ట ఉంటుంది చూడండి. ఇక్కడ అందరు పుట్టకి పాలు పోస్తున్నారు. ఇక్కడ రెండు పుట్టలు ఉంటాయి, లోపల కూడా ఒకటి ఉంటుంది. ఇక అక్కడ అక్కడనే అండి పాలు పోసేది. మేము పోయినప్పుడు కొంతమందే ఉన్నారు. ఇంకా వచ్చే మేము ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అందరు స్కూల్ పిల్లలు పేరెంట్సే ఉన్నారండి. ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. అక్కడైతే వీడియో తీయలేదండి. ఇదైతే మా ఇంటి ముందర అనమాట పార్క్ ఇట్లా. ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాం. మా పెద్దోడు కొద్ది తీసాడండి, వద్దన్నా కూడా మా పెద్ద బాబు తీసేసాడు. ఇంకా ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. మా ఆయన టిఫిన్ తెస్తా అన్నాడు పిల్లలకి. వద్దులేండి తెచ్చే లోపల నేను వేస్తా అని బియ్యం అదే దోశ పిండి ఉంటే దాంతో బోండాలు వేశాను. కొంచెం గోధుమ పిండి కలిపి వేసానండి. ఎందుకో ఇంకా ఓకే టిఫిన్ మళ్ళీ పోయి తేవడానికి కూడా టైం అయిపోతుంది అనమాట. ఎయిట్ అవుతుంది దగ్గర దగ్గర అని ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వాళ్ళు స్కూల్లో ఉండాలన్నమాట. ఇంకా ఇవైతే బోండాలు వేసేసానండి. అప్పుడప్పుడు మనం ఏ ఏ పిండి ఉన్నా కూడా బోండాలు వేసుకోవచ్చు కదా. నేనైతే కొంచెం గోధుమ పిండి కలిపేసి దోశ పిండి ఉంటే వేసేసాను అనమాట. మేము దోశలు వేయచ్చు కానీ మేము నాగల చవితి రోజు పెన్నం పెట్టమన్నమాట స్టవ్ మీద. అలా ఎందుకో అలా ఉందన్నమాట. అందుకే దా ఆ పిండితోనే నేను ఇలా బోండాలు వేసేసానండి. వచ్చిన కాటికి వచ్చినాయి అనమాట, బాగానే వచ్చినాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.